హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఈ రోజు వ్లాగ్ కొబ్బరి చెట్లు, పచ్చడి పొలాలు, ఎదురేమో రొయ్యల చెరువుల మధ్యలో స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు hyderabad start అయిపోతున్నాం అనమాట. మళ్ళీ ఎప్పుడు వస్తాం ఏంటో, సరదాగా మా ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గరికి వచ్చామన్నమాట. ఇంకోటి ఏంటంటే ఈరోజు స్టార్టింగే దరిద్రంగా స్టార్ట్ అయింది. ఏంటంటే మన కెమెరా DJI Osmo Pocket 3 గుర్తుందా మీకు? చిన్న కెమెరా, అది రిపేర్ వచ్చిందని చెప్పాను కదా, ఆటో రొటేట్ అయిపోతుందని చెప్పేసి వాళ్ళకి పంపిస్తే వాళ్ళు ఏమంటున్నారు,
వాళ్ళ దగ్గర అయితే రిపేర్ అవ్వదంట, రిప్లేస్మెంట్లో ఉంటాయంట. రిప్లేస్మెంట్ అవ్వాలంటే వారంటీ ఉండాలంట. ఆ వారంటీ పాలసీలు కూడా పైన స్క్రాచ్లు, డెంట్లు అలాంటివి ఏమి ఉండకూడదంట. మనం పంపించినప్పుడేమో రిపేర్ అయితే హాంకాంగ్ వెళ్ళాలంట.
మరి రిపేర్ ఎవరు చేయించాలి,
మళ్ళీ మనం 6,000 కడితే వెళ్ళాలంట, పంపిస్తాడంట.
అది ఎలా వెళ్ళాలంట?
మరి ఆడు చెప్పింది అది. మన దగ్గర అయితే డెంట్లు కానీ స్క్రాచ్లు కానీ ఏం అవ్వలా. మరి ఆడేమో వీడియో పెట్టేసి ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అంటున్నాడు. నాకేం అర్థం కావట్లా. ఎందుకు మా లిక్విడ్ రావడం కాదు, లిక్విడ్ డెంట్ స్క్రాచ్ అంట అదేదో.
లిక్విడ్ ఏదో వచ్చేస్తుంది అన్న, లిక్విడ్ వచ్చేయడం ఏంట్రా నాకు అర్థం కావట్లే.
మరి ఆ పైన ఇలాగే ఏదో బ్లేడ్ లాంటిది ఏదో పెట్టి గీకినట్టు ఉంది అది, అది అంటున్నారు.
ఏమో ఏదేదో చెప్తున్నారు, నాకు మెంటలు వచ్చేస్తుంది అది ఇన్నకాడి నుంచి. ఇయే రీజన్స్ సేమ్ కొంతమంది యూట్యూబ్లో పెట్టారు, సేమ్ ఆటో రొటేషన్. వాళ్ళందరికీ కొత్త పీసులు ఇచ్చారంట. ఒకవేళ కొత్త పీస్ ఇవ్వాలంటే 75% కట్టాలంట. అంటే 60,000లో 75% అంటే బొచ్చు, ఇంకేంటి తగ్గించేదాడు. బూతులు వచ్చేస్తుంది. ఎవడైనా డీజే ప్రొడక్ట్ కొంటే సంక నాకిపోతారు, ముందే చెప్తున్నా. ఎవడు కొన్నా సంక నాకిపోతారు. ఎందుకంటే సర్వీస్ సెంటర్ లేదు, బొచ్చు ఏమీ లేదు.
ప్రోడక్ట్ ఎలా ఉన్నా సెకండరీ, సర్వీసే మెయిన్.
ఆడిచ్చే బొచ్చులో అది చిన్న రిపేర్ వచ్చిందో సంక నాకినట్టే.
సర్వీస్
1,70,000, 80,000, 40,000 మైకా ఏదైనా సరే సంక నాకిపోవడమే. చూడాలి పైకి ఇంకా పెద్ద ఏదైతే డీజే మెయిన్, ఆ మెయిల్ ఏదో కనుక్కో, కంపెనీ మెయిల్, మెయిల్కి గట్ట పంపి చూడాలి.
వాళ్ళు పెడతారన్నారు.
వచ్చిందంటే ఓకే, రాకపోతే మాత్రం నేను చాలా పెద్ద దూరానికి వెళ్తాను. అయితే పాపం మా గంధంగాడు అదిగోండి రొయ్యలకి మేత వేయడానికి వెళ్తున్నాడు. కనబడింది కనబడింది, అదిగోండి తల. ఇప్పుడే ఇంటికి వచ్చాం, ఏదో వండేస్తుంది మా అమ్మ. రొయ్యలు ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకుని నీట్గా, ఒక పక్కన రైసు, వెళ్ళే ముందు ఇంటి రొయ్యలు తినేసి వెళ్ళిపోవడం. ఏంటమ్మా ఇది ఫ్రైయా? ప్రతిసారి ఇంటికి వచ్చిన తర్వాత బట్టలన్నీ వాడేసే వాళ్ళని తీసేసి, ఈసారి మాత్రం కనీసం ఇస్త్రీ కూడా ఇది అవ్వాల. చిచి ఈ చూడకండి, ఇస్త్రీ మడత కూడా ఇడవాల. అంటే ఎక్కువ లేం కదా, ఇద్దరం కలిసి బట్టలు సర్దుకుంటున్నాం.
అరే సొల్లు, నేను ఒక్కడిని సర్దుతున్నా, ఇదిగో వచ్చి కూర్చున్నాడు ఏదో వీడియో తీయాలని.
ఏంట్రా పగిలిపోద్ది, ఇదిగో సొల్లు చెప్పుకో,
ఎలా పడితే అలా పెట్టేసావు అనుకో, ఉన్నది ఒక బ్యాగే సరిపో.
ఎందుకు సరిపోలే? అరే hyderabadలో ఎవడరా సర్దింది?
పద్ధతి ఉంటుంది ప్యాకింగ్, బొక్కని సర్దే ప్యాకింగ్కి ఒక పద్ధతి ఉంటుంది. 2 బ్యాగులు పట్టేయన్ని పట్టించాలి.
నువ్వంటే పచ్చళ్ళు ప్యాకింగ్ చేసి చేసి అలవాటు అయిపోయిందిరా మాకు. మరి
ఇరుకు బొక్కల్లో కూడా పట్టించాలి అప్పుడప్పుడు. ప్రతి ప్లేసు వాడుకోవాలి.
నాకు కూడా పెట్టు, నాకు కూడా పెట్టు. టైము 8ంటికి ట్రైను, 7:30 అయింది. ఇప్పుడు అన్నం తింటున్నాం.
చాలే, తక్కువే తిను.
మళ్ళీ తక్కువే తినాలి, తక్కువే తింటాను కదరా నేను నార్మల్గానే.
చూస్తున్నారు అలాగా అలాగా.
రే వీడియోలో తిన్నదే కాదకుండా సెపరేట్గా తింటానేంట్రా,
మరి నాది కూడా లాక్కుంది తింటున్నావు కదా.
పగిలిపోద్ది. రొయ్యలు బెండకాయ పులుసు అయితే బాగుండేది.
బాగుండేదా?
ఇది మసాలా ఏదో రొయ్యల మసాలా ఉంది. ఇది ఇగురు కూడా కాదు, ఇది ఇగురు అంటుంది కానీ. బాగుంది, కొంచెం ఉప్పు ఎక్కువైంది కానీ స్పైసీ.
పర్లేదు తిను, బీపీ ఎలాగో తక్కువ కదా నీకు. అదే జనాల ముందు బీపీ తక్కువ కదా, మనదే తెలుస్తుంది బీపీ ఉందో.
రొయ్యలు అయితే భలే ఉన్నాయి, ఫ్రెష్ రొయ్యలు. స్టార్ట్ అవుతున్నాం స్టేషన్కి. ట్రైన్లో ఫ్రీగా ఉండాలని చెప్పేసి డ్రెస్ చేంజ్ చేసా. వెళ్ళాలని లేదు కానీ వెళ్ళాలి, తప్పదు. ఈ కూర కారముని ఓ 2 స్వీట్లు పట్టుకుని వెళ్తున్నాం రైల్వే స్టేషన్కి. ట్రైన్ కోసం వెయిటింగ్. సీటు B1 లో వీడి స్టేషన్ లో ఇది కొత్తగా చూస్తున్నాను, వెయిటింగ్ మిషన్ అంట. మరి లోపలికి ఎలా వచ్చేస్తాయి? మరి మెట్లు ఉన్నాయి, ట్రాక్టర్లు ఆటోలు ఎలా వచ్చేస్తాయి? ఆ చివరి నుంచి వస్తాయి అనుకుంటా. ఆ చివరి ఏదో ఉంది ఉంటది కదా ఖాళీ, అదిగోండి అక్కడ కొన్ని ఉన్నాయి బళ్ళు. అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ వెయిట్ చూసుకుంటాయి అనుకుంటా. hyderabad నుంచి మా ఊరు వచ్చినప్పుడు టెన్షన్ పడాలి కానీ ట్రైన్ ఆగిపోద్ది వెళ్ళిపోద్ది అని చెప్పేసి ఇటు నుంచి లింగంపల్లి వెళ్ళినప్పుడు కంగారు పడవసరం లేదు. ఎందుకంటే లాస్ట్ స్టాపే లింగంపల్లి. చక్కగా ఎక్కి పడుకోవచ్చు. తీసుకెళ్ళి అక్కడ ఆపి అక్కడ వాళ్ళు ఉంటారు చూసారా వైట్ డ్రెస్ వేసుకుని, వాళ్ళే వచ్చి లేపి బాబు మీ స్టేషన్ వచ్చింది దిగండి అంటారు. కాబట్టి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా పడుకోవచ్చు. ఇది ఇంటికి ట్రైను 8:15 అయింది టైము, ఇంకా రాలేదు. వస్తుంది. ఇప్పుడు బుక్ చేసిన టికెట్లు దరిద్రం కొద్దీ బాత్రూమ్ దగ్గరే వస్తాయి. మొన్న అటు నుంచి వచ్చినప్పుడు కూడా అంతే, కరెక్ట్గా వాష్రూమ్ దగ్గర వచ్చింది. ఇప్పుడు కూడా అంతే. అది కొంచెం పర్లేదు, ట్రైన్ బాగుంటుంది. ఇది నరసాపూర్ నాగర్సోల్ అస్సలు బాగోదు, వరస్ట్ ఉంటే ట్రైన్. అక్కడే వాష్రూమ్ దగ్గర వచ్చింది, అక్కడ వచ్చింది సీటు మంది. అరే గుడివాడరా కైకలూరు అనుకుంటున్నాను నేను.
గంట జర్నీ అంతే గుడివాడ.
ఎలా ఉంది, బాగుందా?
ఎందుకురా టికెట్లన్నీ ఎప్పుడు ఆ మూల తెస్తావు డోర్ దగ్గర?
పగిలిపోద్ది. నేను నాకు టికెట్లు తీయడం కూడా రాదురా, చేసింది నువ్వు.
అమ్మ మాటి మాటికి డోర్లు ఓపెన్ చేస్తా ఉంటారు, సౌండ్ నిద్ర పట్టదు, లైట్లు ఆపరు. అసలుకే పిల్లలు కూడా వచ్చారు మా దాంట్లో.
అయ్యా పిల్లలు ఇప్పుడు నైట్ అంతా ఏడుస్తూనే ఉంటారు వాళ్ళు.
వాళ్ళు ఎప్పుడు పడుకో ఆడు మళ్ళీ ఆడు ఇంగ్లీష్ చూసావా, యుఎస్ వాళ్ళు అనుకుంటా వాళ్ళు.
అయ్యా ఒక బొడ్డోడు వచ్చాడు, అసలు ఆ ఇంగ్లీషు మెంటలు వస్తుంది మాకు, మామూలు ఇంగ్లీష్ కాదు అది.
అదైతే సాఫ్ట్వేర్ ఇంగ్లీష్ అయితే కాదు, అది అమెరికా ఇంగ్లీష్. అది
ఇంకా బాగా మాట్లాడుతున్నాడు. సాఫ్ట్వేర్, మీ సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా మాట్లాడలేరు అలాగా.
చిచ్చి సాఫ్ట్వేర్ ఇంగ్లీష్. నేను మాట్లాడేది సాఫ్ట్వేర్ ఇంగ్లీష్, ఆడిది అమెరికా ఇంగ్లీష్.
అప్పుడే విజయవాడ వచ్చాం. నేను అలీగఢ్కి ఫోన్ చేశాను, రారా విజయవాడకి అని చెప్పేసి. సరే అన్న దగ్గరికి వచ్చిన తర్వాత ఫోన్ చేయన్నాడు. నేను ఫోన్ చూసేసరికి నార్త్ క్యాబిన్కి వస్తా, ఈ లోపాడు బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి ఎలాగ అయిపోద్ది అని చెప్పేసి ఇంకా రావద్దన్నా. అయితే ఏమైనా కొనాలి తినడానికి, ఆకలేస్తుంది. బ్రెడ్ ఆమ్లెట్ ఒకటి తీసుకున్నాం, 60 రూపాయలు అంట. ఇన్ని రోజులు బ్రెడ్ ఆమ్లెట్ అంటే రెండు బ్రెడ్ మీద ఆమ్లెట్ వేసేస్తారు అనుకున్నాను రా.
నేను అదే అనుకున్నాను రా.
ఒకసారి లేపిది పైకి, bread omelette, bread separate, omelette separate.
పచ్చి బ్రెడ్
ఈ ఆమ్లెట్ని సగం చేసి భలే వేసాడు రైడ్ అయితే అయింది. కానీ ఇలా అది రెండు ఇలా పడత పెట్టి కనీసం ఇంకా ఇలా తినడమే.
హైలైట్ రా ఇది. అయినా వాళ్ళు తప్పేం చేయలేదురా, బ్రెడ్ ఆమ్లెట్ సరిపోయింది, కరెక్ట్గా చేశారు.
అదే అంటాడు, బ్రెడ్ ఆమ్లెట్ అన్నావు కదా అంటే అదే అంటాడు పక్క.
ఉప్పు ఎక్కువ కదా, మాకు అర్థమైపోయింది నాకు.
ఉప్పు ఎక్కువ కాదు,
బా ఆడిపోయిన ఆమ్లెట్.
మాడిపోయింది.
ఈ ఆమ్లెట్ 60 రూపాయలు, ఉప్పు కూడా ఎక్కువే. వా అన్న వా, నీ తెలివితేటలకి వా.
ట్రైన్ ఎక్కితే పక్క ఈ లిటిల్ హార్ట్స్ కొనుక్కుంటాం. ఓపెన్ చేయరా? ఇవ్వరా నాకు ఒకటి ఇవ్వరా.
నీకు కాదు కానీ మా లేడీస్ సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే.
బాగానే.
దిగిపోయాం లింగంపల్లిలో, అరగంట ముందు వచ్చేసాం. ఓడి అమ్మ, ప్లాట్ఫారం 5లోకి వచ్చాం. ఇప్పుడు 6లోకి వెళ్ళి ర్యాపిడో పెట్టుకుని అక్కడి నుంచి రూమ్కి వెళ్ళిపోవాలి. హైదరాబాద్లో ఇంకా చలి తగ్గలే.
నేను ర్యాపిడో యాప్ ఓపెన్ చేయండి, ట్రైన్ యాప్ ఓపెన్ చేయి.
కాదు, హైదరాబాద్లో ఇంకా చలి తగ్గలేదు.
తగ్గలేదు. విజయవాడలో పడుకుంటే ఇప్పుడు వేసారట.
నువ్వు మనిషివి కాదురా బాబు. ఆటో పొద్దు పొద్దున్నే చూడండి ఎంత ట్రాఫిక్, ఎన్ని ఆటోలు, ఎంతమంది జనము. చాలా చలి అనిపిస్తుంది.
చాలా అనిపించడం చాలా ఉంది, చాలా చల్లగా ఉంది.
అంటే మన ఇంటి దగ్గర బాగా ఉడుగ్గా ఉందో ఏంటో కానీ ఇక్కడ బాగా చలి అనిపిస్తుంది.
ఎక్కడా లేదురా మామ ఎంత చలిగా.
అమ్మయ్య, ఇంటికి రీచ్ అయిపోయాం. అమ్మా, ఈ 2 ఫ్లోర్లు ఎక్కేసరికి డోర్ తీరుతుంది. పొద్దు పొద్దున్న ఎక్సర్సైజ్. రే ఇల్లంతా చాలా నీట్గా ఉందిరా, నేను ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదురా.
నేను అదే షాక్ అయ్యాను.
మౌలి ఎంత నీట్గా ఉంచాడా, చెత్త వదిలేసాడు. పోన్లే. రే ఎంత నీట్గా ఉంది ఏంట్రా?
వంట చేయకుండా ఒకసారి కూడా
నాకు చెప్పాడు మాయా, నీట్గా పెట్టాను మాయా, నువ్వు ఫోన్ చేస్తే ఎట్టకే అంటున్నాడు నాతో. రే ఎంత నీట్గా, రే
మడత కూడా పెట్టేశాడు.
ఇంత నీట్గా చేసి వెళ్ళిపోయాడు ఏంట్రా రూము. అమ్మాయా సూపర్.
వెరీ నైస్, నీకు పాయింట్స్ ఇస్తాం మాయ.
పోన్లే, మేము ఉన్నప్పుడు ఎలాగో నీట్గా ఉంచాడు, మేము లేనప్పుడన్నా నీట్గా ఉంచాడు. హ్యాపీ సక్సెస్ భయ, thanks భయ, సూపర్ పని తగ్గించు. ఫైనల్లీ సక్సెస్ఫుల్ గా ఇంటికి రీచ్ అయిపోయాం. ఈ రోజు నుంచి హైదరాబాద్ నుంచి వ్లాగ్స్ వస్తాయి భయ. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాం. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకో వ్లాగ్ లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.